ఆగు నువ్వు, ఆగు నువ్వు.
అసలు నువ్వెందుకు వచ్చావురా? ఏం చేస్తానికి వచ్చావు నువ్వు? అసలు నువ్వెందుకు వచ్చావురా? ఏం చేస్తానికి వచ్చావు నువ్వు?
నమస్కారం చెప్పి,
ఎల్లు అంటే ఏంద్రా ఈ పరిష్కారం లేదు, గిరిష్కారం లేదు.
నమస్కారం చెప్పి.
ఎల్లు అంటే ఏంద్రా ఈ పరిష్కారం లేదు, గిరిష్కారం లేదు.
ఇంకోటి
కోట్లు తీసేది లాంపిడి కొడుకు, కోట్లు తీసేది లాంపిడి కొడుకు.
ఇంకోటి.
నీ అవతారం, నీ అవతారం ఎట్టుందిరా స్వామి? అవతారం నీ అవతారం, నీ అవతారం ఎట్టుందిరా స్వామి? అరే నువ్వు దున్నపోతురా, నువ్వు మనిషిగా దున్నపోతురా. అరే నువ్వు దున్నపోతురా, నువ్వు మనిషిగా దున్నపోతురా. ఏంద్రా ఏ బాబా ఏందిరా నా అవతారానికి నీ అమ్మ ఏడ గొడ్లు ఉతుకుడు, బూడిద పిసుకలు అమ్మేవాడు, కాకులు తోలేవాడు, ఏ కప్పలు పట్టేవాడు లాగా ఉండేవారు నీ అమ్మ అవతారాన్ని.
ఏంది అవతారం ఏంది? నువ్వు ఎట్టుండా ఎట్టున్నా బాబు మోహన్ కూడా లాగా ఉండవు, నల్ల బంగారం.
నాకేమరా నేను నేను ఎట్టున్నా నువ్వు ఎట్టున్నా? నీ అమ్మ అవతారాన్ని నీ అవతారం, నీ అవతారం ఎట్టుందిరా స్వామి? అవతారాన్ని నీ అవతారం, నీ అవతారం ఎట్టుందిరా స్వామి?
నీ అవతారం ఎట్టుంది చూడు ఒకసారి.
నా నాకేమరా గొడ్డు మేపుకుంటున్నా రేదవా, గొడ్డు మేపుకుంటున్నా, నీకు లాగా గాలి తిరతలేదు రేదవ నా రేదవా.
అదేంది ఆ లుంగి, అది కండవా? నువ్వా
ఎట్ట పుట్టావురా నువ్వు నిజంగా?
చేపలు చేసేవాళ్ళు ఉండవు మార్కెట్లో.
ఆ లెంపటి వెళ్ళి రాదా? ఆ లెంపటి ఆ లెంపటి ఉండి ఆ లెంపటి ఉండి అవన్నీ కోసి వాళ్ళు పెడతా ఉంటారు.
చేపలు రుద్దే వాళ్ళు ఇట్టాగే ఉంటారు.
యాదవ నా రేదవ ఆడ సరిపోతావు.
ఏ ఏది అవతారం ఏంది?
ఏ రే ఏందిరా ఏ నా అవతారానికి ఏమి, నా అవతారానికి యాదవా ఏందంట ఏంది?
కాదు సరే కానీ మా ఇగో నీ అవతారం నాకెందుకు కానీ ఆ బరిగొడ్లు ఎండలు ఆ రకం సంపద ఎందుకు నువ్వు?
బరిగొడ్లు ఎండలో ఉండకేమో నీడ ఉంటాయి పొద్దాక, బరిగొడ్డు ఎండలో ఉండక నీడ ఉంటాయరా?
కాదు అసలు వాటిని ఆ రకంగా సంపుతున్నావు, పాలు పిండుకుంటున్నావు, పేడలు అమ్ముకుంటున్నావు.
అయ్యో సావలేరా, బతికే ఉంటాలేరా స్వామి. ఏందంట అప్పుడు ఏంది?
చెప్పేది కొత్త జీవో ఒకటి వచ్చింది పంచాయతీలోకి.
కొత్త జీవో లేదు, కొత్త జీవో లేదు, గిత్త జీవో లేదు. దంగరా నాయాల స్వామి. ఏం ఏం మనిషి నువ్వు? వేదం సన్నాసి నాయాలే సన్నాసి.
ఆగు ఆగు మాట చెప్తా చూడు. చెప్పి నువ్వు నువ్వు సొక్క ఎందుకు వేసుకున్నా?
ఏం మాట నువ్వు? ఏయ్ ఏం మాట అంటే ఎందుకు వేసుకుంటారా?
ఎందుకు వేసుకున్నా?
ఒళ్ళు కాలకుండా, ఒళ్ళు కాలకుండా నీళ్ళ మునగతరా?
మరి వాటి ఒళ్ళు కాదా? శరీరం కాదా వాటిదే?
శరీరం అయితే నీళ్ళ మునగంటారా యాదవా?
ఆ రకంగా ఎండలో నుంచోబెట్టి నువ్వు మనిషి అసలు నువ్వా?
అరే నువ్వు దున్నపోతురా, నువ్వు మనిషిగా దున్నపోతురా. అరే నువ్వు దున్నపోతురా, నువ్వు మనిషిగా దున్నపోతురా.
బర్రెగొడ్లు చంపుకు తింటా పుట్టినట్టు నువ్వు.
అరే యాదవ యాదవ మాటలు మాట్లాడతావు. యాదవ నా యాదవ సన్నాసి నాయాల. ఎవరు నువ్వు సన్నాసి నాయాల?
పూటకు ముప్పై బర్రెలు మేపుతున్నావు. కొత్త జీవో వచ్చి ఈనో ఒకటే కొత్త జీవో వచ్చింది బర్రెగొడ్లకి.
ఓటు కాదు వంద మేపుకుంటారు నీకెందుకురా? ఏ ఏందిరా? ఏ కొత్త జీవో లేదు, గిత్త జీవో లేదు, దగ్గర పువ్వు.
బర్రెగొడ్లకి యూని జై గుడ్లు గుడ్డిస్తున్నా బర్రెగొడ్లకి కొలత తీసుకోవాలి
ఏ పోరా, మా కొలతలు గిలతలు ఏమి ఉండవేడా, వెళ్ళొచ్చు నువ్వు.
చెప్పే. ఇగో ఏ ఎట్టాగే మొన్న ఎండలో బర్రెలు మేపుతుంటే బొబ్బలు వచ్చి శరీరం మొత్తం ఊడిపోయింది బర్రెలకి.
ఏ పో, ఏ ఊడితే ఊడితే ఊడినీలే పోరా, మా ఆట ఊడితే మేము చూసుకుంటాలే పోరా.
చెప్పేది నేను పంచాయతీలో ఫ్రీగా గుడ్లు గుడ్డిస్తున్నారు, కొలతలు తీసుకురామన్న బర్రెలకి.
మాకు పంచాయతీలే వద్దు, గించాయతీలే వద్దు, వెళ్ళరా నాయన.
ఏట్రా బర్రె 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 కొలత కొలత నేను.
ఏ బరి కాడకాడ బర్రి కాడికి వెళ్ళ బాగా అట్లా బర్రెలు కాడికి వెళ్తావేంద్రా?
యో ఇగో పై వరకు క్లాత్ ఇస్తారు, మంచి చల్లగా ఉంటుంది.
రే కాతులేదు కాతులేదు గీతులేదు దగ్గర నువ్వు ఈ కాతులు మాకు ఇచ్చేవేంది?
యో ఎండ ఎండ పడకుండా వాటి మీద క్లాత్
ఎండ పడకపోతే సేమియాన వేసుకో, సామియాన ఒకటి వేసుకుని దాంట్లో వేసి తిరగరా యాదో నీ గొడ్డు గుంటే కొనుక్కొని.
నాకు కాదు, బర్రెగొడ్లకి గుడ్లు గుట్టియాలంట గుడ్లు.
మాకు వద్దు, మా బర్రి గొడ్డుకు వద్దురా పోరా నాయన నువ్వు యాదవ.
నీకు చెప్పి అర్థమవుతుందా? యో గంటా సాహిబ్ లాగా ఉండవు, తెల్లగట్ల బుడబొక్కలు ఉంటారు చూసావా?
అయ్యలేదు గీయలేదు పోరా. నేను కాదు నువ్వు ఉండవురా, నువ్వు ఉండవు, అడుక్కునేవాడు ఉన్నట్టుండవు.
ఎట్లుంది అవతారం? ఎట్లుంది?
నా అవతారానికి ఎవరు ఏతన్నారు ఏదో నా అవతారకేమి, నా అవతారకేమరా?
ఎట్లుందంట?
నీ అవతారం చూడు ఎట్టుందరా నీ మొహం.
ఆ బటన్లు అమ్మి ఒకటి తిరుగుతుంది మన ఊర్లో.
ఏ ఎడ మట్ట గుడిసెలు అమ్మే రకంలాగా ఉన్నావా?
నేను కాదు నేను కాదు కానీ నువ్వు రా, వెళ్దాం రా.
ఎడ మట్ట గుడిసెలు అమ్మే రకంలాగా ఉన్నావా? ఎడక బరిగొడ్డు కాడకు రావద్దంటే నీ కొలతలు
బర్రెగొడ్లు కొలతలు మొత్తం నాకు ఇస్తే నేను రాసుకొని సాయంత్రం కల్లా నీకు వస్తాయి.
కొలతలు గిలతలు ఏమి వేలు?
కొలతలు ఇత్తం కాదు, లేకపోతే చదువుతున్నా పంచాయతీ కాడ బా.
ఏ పంచాయతీ లేదు గించాతీ లేదు వెళ్ళరా నువ్వు, ఏదవేశాలు వేసుకుంటా.
యో ఎండకు బరిగొడ్లు చచ్చిపోతున్నాయే.
సత్యం మా బరి కూడా తెస్తారు, నీకేమరా? నీకేందంట మా బరి కూడా తెస్తాయి.
ఏ ఏమనుకుంటున్నావు అసలు?
ఏమనుకుంటారు ఏంద్రా?
అసలు మూగ జీవుల్ని హింసించడం నేరం.
ఏ నేరం నీ నీకు నేరం అయితే నువ్వు వెళ్ళి కోర్టులో వెళ్ళు, కోర్టులో వెళ్ళి ఆడుకో.
అసలు అసలు అట్ట కాదు, అట్లా గుడ్డలు లేకుండా ఆ రకంగా నువ్వు మేపుతున్నావు మనిషి నువ్వు అసలు.
మా ఇష్టంరా, మా గొడ్డు మా ఇష్టం, నువ్వు చేస్తే మేము వినేదేంద్రా?
పిల్లులకి కుక్కలకి గుడ్డలు కుట్టిస్తున్నారు.
పిల్లికి గుట్లు కుక్కలు కాదు, నువ్వు కూడా గుట్టు తిరుగు, నువ్వు కూడా తిరగరా.
ఏం నాకు తెలీదు, నా సంబంధం లేదు. నువ్వు కాదురా మర్యాద ఇగో
ఎవరు చేస్తున్నావు ఏంద్రా?
బరిగొడ్లు కర్రా, ఈ బరిగొడ్లు ఇగో ఇగో కొలతలే అని చదువుతుంది.
ఏంద్రా? ఏ బరిగొడ్డు కాడ రావద్దు. ఏ ఏ పోరా, ఏం తాగేది?
కాదు కాదు ఆగు, నువ్వు బరిగొడ్డుకి వెళ్దా?
ఏ బరిగొడ్డు కాడకు రావద్దు ఈ బరిగొడ్డు కాడకు నువ్వు రావద్దు అసలు, నువ్వు రావద్దురా అసలు బరిగొడ్డు కాడ.
బరిగొడ్డు కాడ రాకపోతే ఆడికొస్తారు? బరిగొడ్లు కొలతలు తీసుకోవద్దు మేమా?
కొలతలు ఏది ఏమి లేదు పోరా. అరే మర్యాద కొనదు పో.
ఏంది నేను చెప్పేది విను, నేను చెప్పేది నీకు,
ఏ నువ్వు చెప్పేది ఏమి లేదు ఏంద్రా? నీ కొలతలు గిలతలు ఇవ్వమని చెప్పాం కదా, ఇంత మమ్మల్ని ఏడిపిస్తా వెళ్ళిపోరా.
నేను చెప్పేది వింటాయనవా?
ఒరే ఏనరా నేను ఒరే నా కోపం ఎక్కి బాకరా, పిచ్చి ఎక్కి బా.
నేను చెప్పేది విను. ఏ పంచాయతీల ఆర్డర్ నీ బర్రెలకు మంచిదే.
అరే అసలు ఒరే నీకు మంచిగా చేస్తా నేను, నా కోపం వస్తే మంచోడు కదా వెళ్ళిపోరా.
నీకు అర్థమవుతుందా?
ఒరే నీకు మంచిగా చేస్తా నేను, నా కోపం వస్తే మంచోడు కదా వెళ్ళిపోరా.
నీకు అర్థమవుతుందా? మరి రాజస్థాన్లో ఒక వెయ్యి బర్రెలకి బొబ్బలు చచ్చిపోయినాయి.
ఏం వాళ్ళు ఎవడు చెప్తే నా గుడ్డు ఎంత చామంట వెళ్ళరా, నీ దండం పెడతారు.
నీ మీద కేసు ముప్పై కేసులు పెడతారు చదువుతున్నా.
ఒరేయ్ నువ్వు వంద కేసులు పెట్టినా నన్ను ఏమి చేయలేరు, కానీ నీ దండం పెడతా వెళ్ళు. పసిరింటి ఏం చేయడు, ఎమ్మెల్యే చేయడు, ఎవడు ఏం చేయలేడు.
నువ్వు నువ్వు నా దండం ఎందుకు పెడతావు? నువ్వు ఎవడేం చేయలేడా?
మర్యాద నీ దండం పెడతా వెళ్ళు. కొట్టు కొట్టించుకున్నది కొట్టించుకున్న దాకా ఉండబాకరా బాబు, నీ దండం పెడతా.
నువ్వు కాదు, నాకు ఇది అంత ఇగో
నీదే ఊరే కానీ ఏమన్నావేంద్రా?
నే నేనేమన్నానయ్యా? ఏమన్నాను? బ
బరిగొడ్లు కొలతలేంది, గుడ్డలేందిరా నువ్వు?
గుడ్డలు లేక నువ్వు ఎందుకు వేసుకున్నావు గుడ్డలు?
నేను గుడ్డలు ఎందుకు వేసుకుంటాడు? మగోడు కాబట్టి వేసుకుంటాడు రా.
ఆ ఓడది గుడ్లు ఓడది,
గుడ్లు తీసేది గుడ్లు తీసేది గుడ్లు తీసేదేంద్రా?
గుడ్లు ఓడది. మరి ఎందుకు ఎందుకు వేసుకున్నావు నువ్వు?
నేను నా గుడ్లు తీసేదేంది?
కండవది
ఎందుకు తీయాలరా? ఎందుకు తీయాలా? నీ గడ్డ చేస్తున్నా
ఏంది? నువ్వు కూడా బర్రెల కాడ నుంచి వెళ్ళి మొత్తం ఓడదీసి
నేను. నువ్వు నుంచో, నువ్వు నుంచో.
నీకు ఒళ్ళు కాలదు నీకా?
ఒళ్ళు కాలితే నేను చొక్క వేసుకున్నా, చొక్క వేసుకున్నా.
ఏంది మరి వాటిని కూడా సొక్కాలు గుట్టి
ఎందుకు ఎందుకు గుట్టిస్తాను అటుకి? ఆ నీళ్ళు మునుగుతారా?
మర్యాదగా నువ్వు వచ్చి కొలతలు
ఏయ్ ఏలు గీలు చూపి ఒకళ్ళు అమ్మిడి కూడా తోట తెస్తా అనుకున్నావు. ఏంటంటే నువ్వు మాట్లాడే మాటలు?
కొలతలు ఇస్తావా లేకపోతే నువ్వు రేపు నువ్వు నీ డబ్బులతో కుట్టిరా బరిగొడ్లు గుడ్లు
ఈయనరా ఈయను బరి రూపాయి పెట్టి కూడా కుట్టి ఏం చేసుకుంటావు చేసుకో. నీ దిక్కుండా నీ దిక్కుండా కదా ఎవరు నువ్వు?
కుట్టిపోతే ఇంకో ఇక ఉండవు ఇక. ఇగో సంవత్సరం పాటు చూడు నీ వ్యవహారం తేలి బాయ్ బహిష్కారం చేపి
ఏయ్ నీకే చేస్తుంది ఎల్లు, మర్యాదగా ఉండదు. ఎందుకు చేస్తున్నా ఆలోచించుకో. ఎల్లు అంటే ఏంద్రా? ఈ పరిష్కారం లేదు, గిరిష్కారం లేదు.
బహిష్కారం చేపి
ఎల్లు అంటే ఏంద్రా? ఈ పరిష్కారం లేదు, గిరిష్కారం లేదు. ఏం చేస్తాడు ఆడేం చేస్తాడు? నువ్వేం చేస్తావురా? ఏం చేస్తారు? ఏం చేస్తారు?
అసలు ఇప్పుడు నువ్వు గుడ్లు చేసి బయట నుంచోవాలి అంతే.
ఎందుకు నుంచోవాలి?
అంతే, నీకు నీకు ఆ బాధ తెలియాలి.
ఎందుకు నుంచోవాలి?
ఏ నీ తెలియాల నిన్ను కట్టేసి లాంబి ఎర్రటాండ్లు ఇసుకలో పండత్తా లాంబిడి కొడుకు కోడి కుక్కరేసి కోడి కుక్కరేసి లాంబిడి కొడుకు రెండు కాళ్ళు చేతులు కట్టి కట్టేసి ఈడ పడతాయి మర్యాద కూడా తెలియవు.
నీ ఒళ్ళు కాలితే వాటి మూగజీవులు అని చెప్పి నువ్వు ఆ రకం హింసిస్తావు నువ్వా?
వెళ్ళరా లాంబిడి కొడుకు.
రా ఓడి గొడ్లోడిది నువ్వు గొడ్లోడిది ఏముందా?
ఏ ఏంద్రా ఏం దూర తీసేది ఏం దూర తీసేది? నీ ఎవరు తీసుకో, నీ ఊరు తీసుకోరా.
నువ్వు వాటి బర్రెలు ఆ రకం ఒళ్ళు కాలిపోతుంటే నువ్వు చేసే పని ఏంది?
నీకేమైనా పిచ్చి వచ్చిందా? ఊరు తీసుకొని తిరుగు.
ఓ
అమ్మా అయ్యా అనుకుంటూ తిరుగురా, ఏదో గుడ్లు ఊరు తీసుకున్నా.
ఎట్టున్నారు
అమ్మా అయ్యా అనుకుంటూ తిరుగురా, ఎదవనా రెదవా.
ఎట్టున్నారు?
అమ్మా అయ్యా అనుకుంటూ తిరుగురా, ఎదవనా రెదవా. సన్నాసి నాయలా.
ఇప్పుడు ఉంది చదువుతున్నా.
నేను నేను ఊరు తీసేది ఏంద్రా గుడ్ల? నేను ఊరు తీసేది దేని కూడా తీయాలా?
కాదు, నువ్వు ఎందుకు వేసుకొచ్చి తిరుగుతున్నా?
దేని కూడా తీయాలరా?
బర్రె గొడ్లు ఆ రకంగా ఎండలో చంపుతున్నావు నువ్వు.
ఎందుకు ఎండలాగా ఎండలాగా నేను ఉంటాయి ఎందుకు పొద్దాక?
గొడ్లు కొట్టిలేవా? గొడ్లు కొట్టిలేవా?
నువ్వు గుట్టించుకో, నువ్వు గుట్టించుకో, నువ్వు గుట్టించుకోరా.
ఇప్పుడు చదువుతున్నా, నీకు మర్యాద చెప్పినప్పుడు నేను వచ్చి ఇప్పుడు కొలతలు ఇస్తావా లేకపోతే ఇగో కొలతలు
రే నీకు నీకు మర్యాద చేస్తున్నా. ఆడకు బరికొట్టు కాడికి రాక ఇట్రా ఇట్రా. బరికొట్టు కాడికి వెళ్ళొద్దంటే ఎవరికి చేస్తున్నారా? ఇట్రా బరికొట్టు కాడికి వెళ్ళొద్దంటే ఎవరికి చేస్తున్నారా?
కొలతలు కొలతలు ఇస్తావా లేకపోతే చెప్పే చెప్పేది నేను.
ఏంద్రా నువ్వు ఏంద్ర వేసు ఏంద్ర నీ కొలతలు ఇచ్చేది? ఏంద్ర నీ కొలతలు ఇచ్చేది?
రే రేపు పొద్దున ముప్పై నువ్వు నీ బర్రెలు నువ్వే గుట్టియాల్సి వస్తుంది.
ఈను ఈను ఏంద్ర నేను గుర్తించా పోరా ఎదవా.
ఎండాకాలం దొరికొచ్చావని చెప్పి నీ చదువుతున్న కేసు పడిపోయింది నీకు.
చెప్పుకో చెప్పుకో, వంద మంది చెప్పుకో పో. వాళ్ళు ఏం చేస్తారు? నువ్వేం చేస్తావు?
ఇంత ఎండలో నువ్వేం చేస్తావు? నువ్వు ఏం చేస్తావు?
ఏం చేస్తా? ఏ గుడ్డ లేకుండా దొరికొస్తా, గుడ్డ లేకుండా దొరికొస్తా.
బర్రెగొడ్లు గుడ్డలు లేకుండా దొరికొస్తా? బయటకు తోలేసి పా ఇంటికి బా, తోలుకు బా, బరిగొడ్లు తోలుకు ఇంటికి బా.
ఏయ్ ఏయ్ ఇంటికి లేదు ఇంటికి లేదు మర్యాద. ఏ పోరా, ఏంది బరిగొడ్లు దొరికెళ్ళేది?
నువ్వు చదువుతున్నా
పోరా ఇంటికి నువ్వు చెప్తే నేను దొరికెళ్ళేది ఏందిరా? నీ చోట్ల ఏమన్నా మెత్తరా?
లేదా నువ్వు గుడ్లోడు తీసి నేను వెళ్ళిపోతా.
నీ తలలో ఏమన్నా? ఏ నీ నీ చోట్ల ఏమన్నా మెత్తనా?
నువ్వు గుడ్లు మొత్తం తీసి అడేసాయి.
నీ తలలో మెత్తనా? లేకపోతే నీ నువ్వేమన్నా నాకు గుడ్లు ఇచ్చావా?
ఆగు ఆగు, నీ ఎవరు ఆగు చదువుతా.
ఏ నీ గుడ్లు ఏమన్నా నేను తీసుకున్నానా? నాకు నువ్వు గుట్టిచ్చావా? నాకు గుడ్లు తీసే అంటున్నావు ఏందిరా?
నువ్వు నన్ను
ఎంత కూర తీయాలా?
ఏంది
ఎంత కూర తీయాలా? ఎంత కూర తీయాలరా గుడ్ల?
నీ ఒళ్ళు కాలితే నీకు అప్పుడు తెలిసిద్దే బాధ ఏందో.
నా ఇష్టం రా, నా ఒళ్ళు.
వాటి నోరులో ఏం చెప్పేసి నువ్వు పాలు పిండుకుంటా పేడకళ్ళు అమ్ముకుంటా నువ్వు
ఏ నా ఒళ్ళు కాలిద్దో కాలకపోయిద్దో నీకు అవసరమా? ఇవన్నీ నీకు అవసరమా?
ఇవన్నీ అనవసరం అబ్బాయి.
నువ్వెవడివి?
ఇగో మూగజీవులు హింసించడం, మూగజీవు
ఏ నువ్వెవడురా నాకు చేస్తానికి? నువ్వెవడురా? అసలు నీదే ఊర్రా? అసలు నువ్వెందుకు వచ్చావురా? ఏం చేస్తానికి వచ్చావు నువ్వు? అసలు నువ్వెందుకు వచ్చావురా? ఏం చేస్తానికి వచ్చావు నువ్వు? ఎందుకు నీకు నాతో నీకేం పనిరా?
మూగజీవులు హింసిస్తా నువ్వా?
ఏందిరా ఏంది?
ఎవరు తీరుస్తా ఇప్పుడు సాయంత్రం కల్లా నువ్వు గుడ్ల గుడ్ల గుట్టిగో కొలతలు నాకు ఈ మర్యాదగా
చేసుకో చేసుకో. ఏ నీ చేత అయితే చేసేది చేసుకో.
కొలతలు ఇస్తావా ఇవా?
నేను ఇవ్వను ఇవ్వను, నేను ఓడదీయను.
లేదా గుడ్లోడు తీసి నువ్వు బర్రెలతో వెళ్ళు.
ఏం చేస్తావుటా? ఓడదీయను.
ఏయ్ సరే ఏం చేయకుండా నువ్వు రా చదువుతా.
ఏం చేస్తా?
ఆగు, ఇగో నువ్వు వదులు వదులు ఆగు వదులు చదువుతున్నా.
ఇట్రా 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 మర్యాదరా, ఇట్రా మర్యాద, ఇట్రా ఇట్రా. నుచ్చా నుచ్చారంటే నుచ్చారంటే ఆమె కూడా చంపేస్తాను అనుకున్నా.
ఇగో వదులు ఇగో వదులు. ఏ
బరి కొట్టు కాడికి వచ్చాను.
అది తగిలింది అనుకో చదువుతా.
తగిలితే ఏం చేస్తావా?
ఇప్పుడు నువ్వు తగిలితే నీ ఎవరు
తగిలితే ఏం చేస్తావు? తగిలితే ఏం చేస్తావురా?
ఏ దెబ్బ తగులుతుంది, దెబ్బ తగులుతుంది చదువుతున్నా, దెబ్బ తగులుతుంది, దెబ్బ తగులుతుంది చదువుతున్నా.
తగిలిందంటే ఏ ఏ ఏ అంటావేంద్రా? ఏ అంటేంద్రా? ఏ ఏ అంటావేంద్రా? ఏ అంటేంద్రా? ఏ నువ్వే బో పెడుతున్నావా లేదా కూర పెడుతున్నావా? ఏ అంటున్నావేంది? ఏ అంటున్నావేంద్రా?
నీ మంచి కోసం
ఏ అంటున్నావేంద్రా? ఏంద్రా ఏంద్రా నీ ఖాత మూసుకొచ్చింది ఏంద్రా? ఏంది చేస్తుంటే ఏంది లెక్కలేదు?
నీ వ్యాపారం తెలుసా?
ఏం చేస్తావు?
ఇప్పుడు ఇప్పుడు బర్రె బర్రె గొడ్లకు కానీ వస్తున్నారు, ఆగు, పసిరింటి వాళ్ళు వస్తున్నారు.
ఏం చేస్తావురా? ఏ కానీ ఆడెవడు ఆడెవడురా కుక్కలకు పసిరింటూ నక్కలకు పసిరింటూ ఆడేం చేస్తావురా?
నీ గొడ్లు
నువ్వేం చేస్తావురా?
నీ నీ గుడ్లు కూడా ఓడ తెప్పించి చెప్తిగో ఈ
కుక్కలు పసిరింటు నువ్వు తీసుకొచ్చంటే ఆడేం
మజాక్ చేస్తున్నావు.
గొడ్లు కూడా తీసి
ఆడేదో కుక్కలు పసినట్టు నువ్వేదో నక్కలు మేపుకునే రకానివిరా నువ్వు.
నువ్వు ఎట్టున్నావు? నువ్వా నువ్వు ఎట్టున్నా ఎట్టున్నా చెప్పు.
నువ్వు రకానివిరా నువ్వు. ఏం చేస్తావురా, ఏం చేస్తా సన్నాసి నాయాల?
ఎట్టున్నా ఏం చే ఎట్టున్నా నువ్వు?
ఏందిరా ఏంది?
కాకులు పిండా కూడా పెట్టేవాళ్ళు లేకుండా.
నేనా? నువ్వురా కాకులు అమ్ముకునేది, కాకులు పిండకూడి పెట్టి తినే రకానివిరా నువ్వు. ఎడ శ్మశానంలో బొగ్గులు ఎరుకునే రకానివిరా, ఎడ శ్మశానంలో బొగ్గులు ఎరుకునే రకానివిరా.
ఇప్పుడు నువ్వా ఇప్పుడు నువ్వా?
నువ్వెవడు రేతవా ఏదవనా రేతవా సన్నాసి.
అయ్యో నీ చదువుతున్నా మర్యాదగా.
ఏం చేస్తా? ఏ పోరా, ఆడోడు నక్కలు అమ్మే పసిరింటి ఒకటిని తీసుకొచ్చి ఆడేదో చేస్తా ఈడేదో చేస్తా, ఏం పేకలేరురా. ఆడు ఏం పేకలేరు, నువ్వు ఏం పేకలేవు, ఏం చేస్తావురా?
నువ్వు ఇప్పుడు కాదు, నువ్వు కొలత లేకుండా వెళ్తావుగా?
ఏందే? వెళ్తా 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 వెళ్తా.
వెళ్తావుగా నువ్వు?
ఏంది వెళ్ళి చూపిమంటావా, వెళ్ళి చూపిమంటావా, చూపిమంటావా?
రే
ఏందిరా నీకు చెప్పేది?
తగలుతుంది
ఏ తగిలేదురా, ఇంకోటి కొడతా. ఏందంట?
రేపొద్దున. ఆగు ఆగు, నీ డబ్బులతో నువ్వు కుట్టి రోడ్డు మీద కానరా నీ చెబుతాను.
ఏంది ఏంది? చూద్దాం చూద్దాం పో, చేత చేసుకో.
నువ్వు అసలు సరే చేసుకుంటాను.
ఏ చేత చేసుకోరా నువ్వు, చేసుకో. ఏం చేస్తావురా?
నువ్వు ఎంత కాదు నాకు అనవసరం.
ఏందిరా? ఏ నీకే ఇట్రా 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 ఇట్రా.
నేను వెళ్ళి ఇగో నేను ఇగో నేను వెళ్తాను ఆగు, నేను వెళ్తాను ఆగని చెప్పానా?
ఏ ఇప్పుడు కొడుకు నీకు కదా చేస్తున్నా.
సరే తగలని తగలని చెవత తగలని.
తగలేంద్రా, ఉండు ఉండురా ఉండురా లాంబిడి కొడుకు ఉండురా.
సరే నువ్వు తగలని చెవతా, నువ్వు తగలని నీ వ్యవహారం తేలుతా నేను. సరే ఆగు ఆగు నువ్వు ఆగు నువ్వు నువ్వు అయిపోయావు.
తగలేంద్రా, రారా రే, రారా రే.